హాయ్ ఫ్రెండ్స్, చూడండి మనం ఇప్పుడు కర్రీ రెడీ చేస్తున్నాం కాబట్టి అది ఏ విధంగా చేయాలో చూడండి. ముందుగా రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవచ్చు. ఆయిల్ బాగా వీటెక్కేదాకా ఉండి పచ్చిమిరపకాయలు వేస్తున్నాం. నెక్స్ట్ ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు నాలుగు ఉల్లిపాయలు కట్ చేసి మనం ముందుగా పెట్టుకున్నాం కాబట్టి అవి బాగా వేపుదాము. చూడండి ఫ్రెండ్స్, బాగా ఉడుకుతుంది కదా ఆయిల్ని. ఈ కర్రీ కలిపే వాళ్ళు ఎవరైనా ఆలోచిస్తున్నారా? మా అమ్మాయి కలుపుతుంది మా అమ్మాయిల దగ్గర. చూడండి నూనె ఎలా ఉడుకుతుందో. ఇప్పుడు మనం చిక్కుడుకాయలు వేసుకోవచ్చు. ఈ చిక్కుడుకాయల్లో ఐదు రకాలు ఉంటాయి. రెడ్, పింకు, కొంచెం సిల్వర్ టైపు, గ్రీన్ కలర్. ఇందులో గ్రీన్ కలర్ చిక్కుడుకాయలు అన్నమాట. మీరు ఎప్పుడు కూడా ఏజెన్సీ సైడ్ వెళ్ళండి, చిక్కుడుకాయలు ఎన్ని రకాలు ఉంటాయి మీకు తెలుస్తుంది. కాకపోతే సిటీలు అంటున్న వాళ్ళకి ఇది ఒకటే చిక్కుడుకాయ అనుకుంటారు, కానీ ఇందులో చాలా రకాలు ఉంటాయి అన్నమాట ఈ చిక్కుడుకాయల్లో. ఇవి అయితే చాలా టేస్ట్ ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, మనం చిక్కుడుకాయలు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకుని మనం బాగా చిక్కుడుకాయలకి ఆయిల్ పట్టేలాగా బాగా కలుపుదాం. ప్లేట్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు కలిపే వాళ్ళు మా అబ్బాయి అన్నమాట. ఎందుకంటే ఈ చిక్కుడుకాయ కూర అంటే అందరికీ అంత ఇష్టం కాబట్టి ఫస్ట్ మా అమ్మాయి కలిపితే ఇప్పుడు మా అబ్బాయి కలుపుతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఈ వంట తయారంతా మా అమ్మాళ్ళ ఇంటి దగ్గర చేస్తున్నాం.
ఎందుకంటే బాగా అలా కలుపుతూ ఉంటేనే మనకి ఏదైనా అడుగట్టుకుంటూ ఉంటుంది కర్రీ. చిక్కుడుగా ఎప్పుడు కూడా నూనె ఉడకాల, అలాగని ఎక్కువ వేసేయకండి. చూసారా ఫ్రెండ్స్, ఎంత బాగా కలర్ కూడా చేంజ్ అయింది చూసారా, కలర్ మారింది చూసారా. అదిగా మా అబ్బాయి చెయ్య. మనకి ఎగురులా కావాలంటే ఇప్పుడు ముందు చిక్కుడుగా లేపి టమాటా వేసుకోవచ్చు, మూడు టమాటాలు. ఈ టమాటాలు కూడా బాగా వేగనిద్దాం. చూసారా ఫ్రెండ్స్, టమాటా అయితే కలర్ చాలా బాగా కనబడుతుంది కదా, గ్రీను వైట్ టమాటా కలర్ కూడా చాలా బాగుంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. అదిగ్గా మా అబ్బాయి చేతికడు, మా అమ్మాయి ఒకతానా మా అబ్బాయి ఒకతానా పోటీ పోటీ మీద వండేస్తున్నారు ఈ కూర. చూసారా, అన్నీ కూడా అలా నూనె ఉడికిన తర్వాత బాగా కలుపుకొని ప్లేట్ పెట్టుకోవచ్చు. ప్లేట్ పెట్టి కొద్దిసేపు తర్వాత మనం మళ్ళీ ప్లేట్ తీసుకొని దాంట్లోకి మిగతా వేసుకోవచ్చు. చూడండి బాగా ఉడికింది కదా ఆయిల్ని. ఏ కూరగాయలైనా సరే ముందు ఇలాగ ఉడకబెట్టుకోండి. ఇలా నూనె ఉడికితేనే మనకి కూర చాలా బాగుంటుంది. పక్కన చారు వేసుకొని చిన్న కూర వేసుకొని తింటే మరి ఉంటుంది. ఇప్పుడు పసుపు కారం ఇవన్నీ వేసుకోవచ్చు. పసుపు పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, రెండు స్పూన్లు వేసాం మనం. ఎందుకంటే రెండు స్పూన్లు ఎక్కువ తీయలేదు మేము, మరి కారం ఎక్కువ తింటాం కాబట్టి రెండు స్పూన్లు వేసాం. ఒక స్పూను సాల్ట్ కొంచెం వేసాం అనమాట. ఎందుకంటే మేము ఉప్పు తక్కువ తిన్నా కారం ఎక్కువ తింటాము. ఈ కర్రీ ఎలా చేసుకున్న తర్వాత చారు పక్కన పెట్టుకొని మనం చారు వేసుకొని తింటే ఉంటుంది, మరి చాలా బాగుంటుంది. చూసారా కూర ఇంకా మన వాటర్ వేయకుండానే కూర ఎంత బాగుంది చూస్తాకి కదా. వావ్, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. వావ్, చూడండి ఎంత బాగా ఉడికిందో. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇందులో ఒక టీ గ్లాస్ వాటర్ వేసాను, కానీ అప్పుడు వీడియో ఆఫ్ చేసాను. చూడండి కూర ఎంత బాగా రెడీ అయిందో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కూర రెడీ.